రామకోటి సంస్థ ఆధ్వర్యంలో పోలిపాడ్యమి దీపారాధన కార్తీక మాసం చివరి రోజు పోలిపాడ్యమి దీపం శ్రేష్టం. భక్తిరత్న జాతీయ అవార్డు గ్రహీత రామకోటి రామరాజు కార్తీక మాసం నెల రోజుల పాటు రామకోటి సంస్థ ఆధ్వర్యంలో ఉదయం, సాయంత్రం మహాశివునికి అభిషేకాలు నిర్వహించారు. అనంతరం చివరి రోజైన పోలిపాడ్యమి సందర్భంగా ప్రవహించే నదీ తీరన గంగలో అరటి డోప్పలో దీపాలు వెలిగించి నదిలో వదిలిపెట్టడం శ్రేష్టమని సంస్థ అధ్యక్షులు, భక్తిరత్న జాతీయ అవార్డు గ్రహీత రామకోటి రామరాజు సోమవారం పాండవుల చెరువులో వదిలిపెట్టారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కోటి పుణ్యాల ఫలితమే ఈ కార్తీక మాసం అన్నారు. శివునికి శ్రేష్టమైన ఈ మాసం అంతా కూడా అన్ని దేవాలయాలకు భక్తులు కార్తీక దీపారాధన చేసి భగవంతుణ్ణి వేడుకున్నారన్నారు. నదీ తీరన ఈరోజు దీపం సమర్పించడం శ్రేష్టం అన్నాడు.